హాయ్ అండి, welcome to RK sarees and dresses. Live ఇందాక మిడిల్లో ఆగిపోయిందండి, సో చూసుకోలేదు, సారీ. అందువల్ల మళ్ళీ స్టార్ట్ చేసేసాను. మీకు 399 కలెక్షన్స్ శారీస్ అన్నీ చూపిస్తాను. 399 అండి, 399 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసేసేయండి. కలర్ అర్థమవుతుందా? ఫాస్ట్గా అందరు లైక్ చేసేయండి. ఓన్లీ 399 అండి శారీ కాస్ట్ వచ్చేసి. మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. ఇది హెవీ షిఫాన్ అండి, షిఫాన్ విత్ డిజిటల్ ప్రింట్ అనమాట, డిజిటల్ డిజైను. లైక్ చేసేసేయండి అందరూ కూడా. ఇదిగోండి 399లో ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్న శారీ.
అందరు లైక్ చేసేసేయండి friends. Super, thank you Uma గారు. కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో శారీ చూపిస్తాను. ఈ మోడల్లో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి 399లో. బ్లాక్ కలరు నెక్స్ట్ వచ్చేసి కావాలి అనేవాళ్ళు మీకు లైవ్లో నెంబర్ ఇచ్చాను, మీకు నెంబర్ కూడా పెడతాను. కావాలి అనే వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ ఇచ్చేసేయండి. ఇదిగోండి 8790733002 whatsapp. అర్థమవుతుందా నెంబరు? Thank you అండి స్మైలీ గారు. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నానండి. శారీ వచ్చేసి ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Next one more colour. Next వచ్చేసి యాష్ కలర్ ఉందన్నమాట. ఈ 3 కలర్స్ కూడా ఓన్లీ 399కి ఇచ్చేస్తున్నా ఒక్కో శారీ వచ్చేసి. యాష్ కలర్ కావాలన్నా, ఎల్లో కలర్ కావాలనుకున్నా, ఏది కావాలనుకున్నా కామెంట్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫాస్ట్గా అందరు లైక్ చేసేస్తే డైలీ లైవ్లోకి వచ్చే వాళ్ళకి మనం సడన్గా గివ్ అవే అనేది ఇచ్చేస్తాను. చెప్పాను కదా, డైలీ వాచ్ అవ్వాలి లైవ్ని, లైవ్ అయిపోయిన సేపు ఉండాలన్నమాట. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ చూపించే శారీస్ కూడా 399 సూపర్గా ఉంటాయి ఆ శారీస్ కూడా.
స్పెషల్ ప్రైజెస్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి organza fancy, organza fancy tissue border వచ్చేస్తుంది. ఆర్గంజా ఫ్యాన్సీ టిష్యూ ఫ్యాన్సీ వచ్చేస్తుంది. ఓన్లీ 399 అండి ఈ శారీ కాస్ట్ కూడా. పింక్ కలర్ అనమాట. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చేస్తుంది. టూ సైడ్ బార్డర్ వచ్చేస్తుంది. ఆర్గంజా కస్టమైజేషన్ కూడా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రాక్స్కి. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్న శారీ. ఇదిగోండి శారీ వచ్చేసి సూపర్గా ఉంది. లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరూ కూడా. మొబైల్ మీద ఇలా డబల్ ట్యాప్ ఇచ్చేస్తే స్క్రీన్ మీద లైక్ అయిపోతుంది. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేసేసి కామెంట్ ఇచ్చేసేయండి. చూసారు కదా, ఆర్గంజా ఫ్యాన్సీ ఓన్లీ 399 అండి. చెప్పా కదా షాప్ క్లియరెన్స్ సేల్ అనమాట. మీరు లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇంకా మంచి మంచి చూపిస్తాను. మరి ఇవన్నీ మిస్ కాకూడదు కదా మీరు. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలర్. అసలు మీకు చాలా చాలా మీకు అసలుకి ఎంతో నష్టానికి ఇస్తున్న శారీస్ అండి చెప్పాలంటే, ఒక్క మాటలో చెప్పాలంటే. చూడండి శారీ మొత్తం డిజైన్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదిగోండి శారీ డిజైను. అంతేకాదు పళ్ళుకి టజల్స్ కూడా వచ్చేసినాయి. ఫ్రెష్ శారీస్ అండి. మీకు కట్ శారీసే అమ్ముతున్నారు, కానీ మనం ఫ్రెష్ శారీ మీకు మంచి ఫ్యాన్సీ శారీ ఆర్గంజా శారీ ఇచ్చేస్తున్నాను ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్కి. కాబట్టి మీకు ఎవరికి కావాలన్నా వెంటనే మీకు చక్కగా పెట్టుబడులకు కూడా యూజ్ చేసేసుకోవచ్చు. శారీ డిజైన్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ మోడల్లో కూడా 3 కలర్స్ ఉన్నాయండి. అసలు 399లో మీకు ఇన్ని మోడల్స్ ఇన్ని కలర్స్ ఇస్తున్నాను. ఇప్పటికైనా లైక్ చేసేసేయండి అందరూ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్కి హైలైట్ కదా ఎల్లో కలరు, అలా దానికైనా మీరు యూజ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఎల్లో రెడ్.
ఎల్లో విత్ రెడ్ అండి. Super sari, only 399. మీకు టూ సైడ్ టిష్యూ బార్డర్ వచ్చేస్తుందండి. ఆర్గంజా ఫ్యాన్సీ తెలుసు కదా, మీకు ఎవ్వరు ఇవ్వలేరండి అసలు ఈ కాస్ట్ వచ్చేసి. ఓన్లీ 399కి ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. కామెంట్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా. ఎల్లో శారీ చూసారు కదా, ఈ త్రీ కలర్స్లో మీకు ఏ శారీ కావాలనుకున్నా వెంటనే కామెంట్ అయితే ఇచ్చేసేయండి. త్రీ కలర్స్ కూడా సూపర్ హైలైట్ కలర్స్ అనమాట. పింక్ కానీ, బ్లూ కానీ, స్కై బ్లూ కానీ, త్రీ కలర్స్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. ఫాస్ట్గా లైక్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, సూపర్గా ఉన్నాయి శారీస్, త్రీ కలర్స్ కూడా. 399, 399, 399 అండి. All over India free shipping ఇచ్చేస్తాను. ఇదిగోండి ఫోన్ నెంబరు 8790733002కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేసేయండి. కనిపిస్తుందా క్లియర్గా నెంబరు? మీకు లైవ్లో ఇచ్చేసానండి నెంబర్ని. శారీస్ తీసి ఇచ్చేస్తాను. ఇదిగోండి 8790733002. ఓకేనా? స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, WhatsApp చేసేయండి. చివరి 3 నెంబర్స్ కూడా మీకు RK sarees dresses పక్కన ఉంది 002 8790733 ఒకటి మీరు నోట్ చేసేసుకుంటే సరిపోతుంది. 399లో ఇచ్చే శారీస్ అండి ఇవన్నీ కూడా. అంతేకాదు ఇంకా వేరే మోడల్స్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ అండి. ఇది వచ్చేసి చక్కగా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా యూజ్ చేసేసేయచ్చండి ఈ శారీ వచ్చేసి. ఇది కూడా ఒక కొంచెం ఫ్యాన్సీ టైప్గా ఉంటుంది.
ఇదిగోండి శారీ. శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. బార్డర్ గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది, చెక్స్ డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు లైన్స్ పళ్ళు వచ్చేస్తుంది. దీనికి చూపిస్తాను క్లియర్గా. ఇదిగోండి లైన్స్ పళ్ళు, ఇలా లైన్స్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 599 free shipping. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. Only 599 free shipping. చాలా బాగుంటుందండి. ఇప్పుడు సమ్మరే కాబట్టి కాటన్ లాగా చాలా యూస్ఫుల్ అవుతుంది శారీ వచ్చేసి, ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. మీకు 399లో శారీస్ కావాలనుకున్నా, ఈ శారీ కావాలనుకున్నా, ఏ శారీ కావాలనుకున్నా కామెంట్ ఇచ్చేసేయండి. ఎవరికైనా సరే ఈ మోడల్ నచ్చినాయో ఈ మోడల్ నచ్చినాయో కామెంట్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్ అందరూ. 399లో ఏ శారీస్ నచ్చినాయో మీరు కామెంట్ ఇచ్చేసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరో కామెంట్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి టస్సర్ అండి. టస్సర్ కూడా మీకు ఎలా ఉంటుందంటే చాలా బ్రాండెడ్ ఐటమ్ అండి. చాలా స్మూత్ టస్సర్ అనమాట. కలర్ వచ్చేసి ఇది పేస్టల్ కలర్ అండి. లైట్ బ్రౌన్ కలర్కి గ్రీన్ కలర్ వచ్చేస్తుంది కాంబినేషన్ వచ్చేసి. ఇది శారీ వేరే చేస్తే బాగుంటుందండి. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నానండి శారీ. ఇవి 999 సేల్ చేస్తున్న శారీస్. చాలా బాగుంటుంది, బ్రాండెడ్ ఐటమ్ అనమాట. ఇది వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్. లీఫీ డిజైన్ వచ్చేసింది శారీ మొత్తం కూడా. మీకు బార్డర్లో ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ పళ్ళు అను బ్లౌజ్ వచ్చేస్తుంది. పళ్ళుకి టజల్స్ కూడా వచ్చేసినాయి అండి.
చూపిస్తాను. ఇదిగోండి, పళ్ళుకి టజల్స్ కూడా వచ్చేసినాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది, చూసారు కదా. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ 399లో వన్ మోర్ కలెక్షన్ చూద్దాం. ప్యూర్ జార్జెట్ అండి, హెవీ జార్జెట్, బటర్ఫ్లై డిజైన్ అనమాట శారీ మొత్తం కూడా. ఎల్లో కలరు శారీ వచ్చేసి, ఎల్లో కలర్ అనమాట శారీ వచ్చేసి. Only 399 free shipping. Only 399 free shipping అండి. కామెంట్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్ అందరూ కూడా. సూపర్ శారీ. మీకు బ్లౌజ్ కూడా చిన్న చిన్న బటర్ఫ్లైస్ వచ్చేస్తాయి. సారీ, ఇలా వస్తుంది, లీఫీ డిజైన్ వచ్చేస్తుంది బ్లౌజు. ఇవన్నీ ఆఫర్ పెట్టిన శారీస్ అనమాట, అందుకే మీకు ఓపెన్గా చేయాలన్నా కూడా చూపించడం లేదు. Only 399 free shipping. Next వచ్చేసి దీంట్లోనే ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. Only 399 free shipping.
నెక్స్ట్ వచ్చేసి కాటన్ శారీస్ అండి, కంప్యూటర్ ప్రింట్స్ అనమాట. ఇదిగోండి, మీకు శారీ క్యాట్లాగ్ అనేది చూపించేస్తాను. ప్యూర్ కాటన్ శారీ. మీకు శారీ వచ్చేసి వైన్ కలర్ వచ్చేస్తుంది. ఇదిగోండి, క్యాట్లాగ్ ఇలా ఉంటుంది, సేమ్ డిజైను. బ్లౌజ్ కూడా చూపించేస్తాను. Only 499 free shipping. ఇదిగోండి, 499 ఫ్రీ షిప్పింగ్ బ్లౌజ్ అనమాట. ఇది pure cotton sari, only 499 free shipping ఇచ్చేస్తున్నాను. న్యూ స్టాక్ అండి ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ శారీ. చూసారు కదా. నెక్స్ట్ ఇంకొక శారీ చూసేద్దాము. కామెంట్ ఇచ్చేయండి లైవ్ చూస్తున్న వాళ్ళు. చాలా సూపర్గా ఉంటుంది శారీ అయితే, ప్యూర్ కాటన్ అనమాట. దీంట్లోని కంప్యూటర్ ప్రింట్స్లోనే మళ్ళీ ఇంకొక శారీ అనమాట. పింక్ విత్ ఎమరాల్డ్ గ్రీన్ అనమాట కాంబినేషను. ఇదిగోండి, క్యాట్లాగ్ ఇలా ఉంటుందన్నమాట. Only 499 free shipping. Only 499 free shipping. చూసారు కదా కాటన్ శారీ. ఇది కూడా బ్లౌజ్ చూపించేస్తాను. ఇదిగోండి, పింక్ కలర్ వచ్చేసింది బ్లౌజ్ వచ్చేసి. మీకు శారీ కలర్ వచ్చేసింది blouse. Only 499 free shipping ఇచ్చేస్తున్నా. శారీ విత్ బ్లౌజ్. ఓకేనా అండి.
ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి సూపర్ నెట్ శారీ చూపిస్తా. సింగిల్ శారీ ఉంది. సూపర్ నెట్ శారీ అండి. చాలా డిమాండింగ్ ఐటమ్ అనమాట. ఆఫీస్ వేర్గా టీచర్స్ కానీ ఎవరైనా ఇష్టపడే శారీస్ సూపర్ నెట్ కాటను. ఇది వచ్చేసి సూపర్ నెట్ శారీ. ఇది బ్లౌజ్ అండి. కాటన్ వచ్చేసింది మీకు, చక్కగా లైన్స్ వచ్చేసింది బ్లౌజ్కి. క్రీమ్ కలర్ వచ్చేసింది. క్రీమ్ కలర్ మీద మీకు మెహందీ గ్రీన్ అనమాట. శారీ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్, మీకు లైన్స్ వచ్చేసినాయి. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నానండి. సింగిల్ శారీ ఉంది కాబట్టి ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ శారీ వచ్చేసి. ఇవన్నీ కూడా ఆఫర్ శారీస్ అండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి ఎవరికి ఏ శారీ కావాలో. శారీ మాత్రం సూపర్గా ఉంది. చూసారు కదా, శారీ సూపర్గా ఉంది. శారీ వచ్చేసి సూపర్ నెట్ శారీ అండి. Only 699 free shipping. Okay, next one more sari చూసేద్దామా? కామెంట్ ఇచ్చేయండి ఫ్రెండ్స్ అందరూ కూడా. ఇచ్చేస్తే మళ్ళీ మళ్ళీ చూద్దాము శారీస్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బాతిక్ కాటన్ అనమాట. శారీకి పింక్ అను ఎమరాల్డ్ గ్రీన్ అండి కాంబినేషను. ఇవన్నీ బాతిక్ ప్రింట్స్ అంటారు, హ్యాండ్మేడ్ ప్రింట్స్ అనమాట శారీకి. ఇది వచ్చేసి బ్లౌజు. ఇదిగోండి, 599 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి only 599 free shipping. Only 599 free shipping ఇచ్చేస్తున్న సింగిల్ శారీ ఇది కూడా.
నెక్స్ట్ శారీ వచ్చేసి మల్మల్ కాటన్ శారీ అండి. రెడ్ పింక్ అండి. ఇది వచ్చేసి శారీ వచ్చేసి రెడ్ పింక్ అనమాట. మీకు బార్డర్ వచ్చేసి పెసర గ్రీన్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఇలా వచ్చేసింది. మల్మల్ కాటన్. మీకు కింద బార్డర్ వచ్చేసి టిష్యూ బార్డర్ వచ్చేసింది. 699 free shipping. 699 free shipping ఇచ్చేస్తున్నాయి. ఇది కూడా సింగిల్ శారీ ఉంది. 699 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నానండి. మల్మల్ కాటన్ శారీ సింగిల్ శారీ ఉంది. ఇది ఈ మోడల్లో సింగిల్ శారీ ఉందన్నమాట. 699 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా. కావాలని వాళ్ళు కామెంట్ ఇచ్చేసేయండి. All over India free shipping ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి మొబైల్ నెంబరు 8790733002. సరే, కావాలి అనే వాళ్ళు ఎవరైనా సరే 399 కానీ 599 కానీ 699 కానీ కామెంట్ అయితే ఇచ్చేసేయండి. 2 మినిట్స్ అయితే లైవ్లో వెయిట్ చేస్తుంటాం. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ ఇచ్చేసేయండి అందరూ కూడా. ఫ్యూ సెకండ్స్ వెయిట్ చేస్తాను. శారీ చూసారు కదా, సూపర్గా ఉంది. చూసారు కదా, ఓకేనండి. శారీ అయితే సూపర్గా ఉందండి. మల్మల్ కాటన్ శారీ, కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది. రెడ్డిష్ పింక్ అనమాట, పెసర గ్రీను కాంబినేషన్ వచ్చేసి సూపర్గా ఉంది. 699 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా. శారీ సూపర్.
ఓకేనండి. ఈ శారీస్ అన్నిట్లో మీకు ఏది కావాలనుకున్నా కామెంట్ అయితే ఇచ్చేసేయండి. Thanks for watching అండి.